రెండు వేల ఏడు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టారు. రెండు వేల పద్నాలుగు వారికి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. అప్పుడు నిద్రపోయిందా? ఇవాళ విగ్రహాన్ని మారుస్తా అని చెప్తున్నాడు ప్రొఫెసర్ జయశంకరుడా. అప్పుడు తెలంగాణ తల్లి విగ్రహం ఎలా ఉంటుందో చూసినారు, అయినా కూడా ఏం సప్ సపోర్ట్ చేయలే. ప్రొఫెసర్ జయశంకర్ సార్ వర్ధంతి చేసే అధిక అప్పటికే ఈ కాంగ్రెస్ నా కొడుకు ఏం చేస్తున్నారు? ఇవాళ తెలంగాణ ద్రోహి వచ్చి విగ్రహాన్ని మా మారుస్తా అంటున్నారు. ఈయన చెప్పిన దాంట్లో కొంత నిజమే ఉన్నది. రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ ప్రభుత్వమే ఉన్నది, కాంగ్రెస్ ప్రభుత్వమే ఉన్నది. మరి రెండు వేల ఏడులోనే తెలంగాణ తల్లి విగ్రహాన్ని తయారు చేసిండ్లట. రెండు వేల ఏడులో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఇట్లా తయారు చేసినప్పుడు అప్పుడు మట్టెలు ఉన్నాయా? మట్టెలు ఉన్నాయి. అప్పుడు మట్టెలు ఉన్నాయి, వడ్డానం కూడా బ్రహ్మాండంగా ఉన్నదా. ఓ విధంగా సింబాలిక్గా ఇక రానున్న రోజుల్లో మన తెలంగాణ మహిళలు ఇంత సంపన్నులు కావాలని తయారు చేయవచ్చు. అప్పుడు ఈ కిరీటము, ఈ నగలు, ఇన్ని నగలు దిగేసిండు. నిజం అనాథ తల్లిలాగా కొడుతుంది. ఆ బంగారం వేసినా కూడా దీనంగానే కనబడుతుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేయించింది కాలాత్మకంగా ఉన్నది. గి గిల్లా కవిత రూపం ఏముడు ఎక్కడ కనబడుతుందా మీకు? కవిత రూపం ఉన్నదా? ఇల్లేమన్నా కవిత రూపాన్ని చెక్కిండో కవిత రూపాన్ని చెక్కిండో అంటే కవిత రూపం లేనే లేకపోయా. బతుకమ్మ అయితే బ్రహ్మాండంగా పెట్టింలే. కాకపోతే అక్కడ ఊర్లల్లా బతుకమ్మ జరుపుకునే చెరువుల దగ్గర పెట్టిన బొమ్మ కవిత లెక్క కూడా కొడుతుంది అనేది కామెంట్ చేసిండు. దాంట్లో నిజం నిజం ఉండొచ్చు, కానీ ఇది ఈ బొమ్మ అయితే వంద శాతం ఈ కవిత రూపం కాదు, ఎవరి రూపం కాదు ఇది. కాకపోతే బంగారంతో ఎగా దిగా వేసి ఆధిపత్య కులాల లాగా ఉన్నది అనేటట్టు కనబడుతున్నది. కానీ మరి నిజమే అప్పుడేం చేసిండ్రు రేవంత్ రెడ్డి గారు? నిద్రపోయినలా అప్పుడు రెండు వేల ఏడులో అంటే మీరు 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 ఎక్కడున్నారు అప్పుడు? తెలుగుదేశంలో ఉన్నారు. మరి అప్పుడు కళ్ళు మూసుకున్నారా? ఇప్పుడేం లొలి పెడతాను.